విద్యార్థి దశ నుంచి యువత క్రీడల్లో రాణించాలని కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల రామస్వామి అన్నారు. పెద్దాపురం మహారాణి కళాశాలలో స్కూల్ ఆఫ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన బాలుర క్రీడా ఎంపిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. క్రీడలు ఆడటం వల్ల ఆరోగ్యానికి మంచిదన్నారు. అనంతరం వాలీబాల్, కబడ్డీ ఆటల పోటీలను ప్రారంభించారు.
ఏదో సరదా కోసం ఆడకండి. ఇది ఆట మీ జీవితాన్నే మార్చేసేటువంటి క్రీడారంగం. ఈరోజు క్రీడారంగం ద్వారా కేంద్ర సర్వీసుల్లో, రాష్ట్ర సర్వీసుల్లో కూడా అనేక మంది మీకులాంటి క్రీడాకారులు ఈరోజు ఉద్యోగాలు సంపాదించినటువంటి రైల్వేస్లో అన్ని శాఖల్లో, పోస్టల్ శాఖలో.